హాయ్ హలో నమస్తే, welcome to my channel. ఈ వారం స్టార్ మా పరివారంలో అయితే వరలక్ష్మి వ్రతం స్పెషల్ అయితే సూపర్ డూపర్గా జరగబోతుంది. ఇక వరలక్ష్మి వ్రతం అనగానే మన లేడీస్ అయితే నిజంగా చాలా అంటే చాలా ముస్తాబై వచ్చేసారు. వీళ్ళ కాస్ట్యూమ్స్ మాత్రం అదిరిపోయాయని చెప్పాలి. సో ఆడవాళ్ళు పెళ్ళైన వాళ్ళంతా చీరల్లో, అలాగే పెళ్ళి కావాల్సిన వాళ్ళు లంగా ఓణీల్లో ఎంత ముద్దుగా ముచ్చటగా ఉన్నారో చూడ్డానికి. సో ఇదంతా పక్కన పెట్టేస్తే ఇక ఫన్స్ అండ్ గేమ్స్లో మాత్రం అసలుకి ఎక్కడా తగ్గేదే లేదన్నట్టుగా వీళ్ళ యొక్క ఫన్ అయితే ఉండబోతుంది. నిజంగానే స్టార్ మా వాళ్ళు ఎంత చక్కగా అరేంజ్మెంట్స్ చేస్తున్నారంటే, అంటే ఈ ఆడవాళ్ళది ఫంక్షన్స్ అంటే మనకు పూలు ఆ యొక్క వైబే నిజంగా చాలా బాగుంటుంది కదా. ఈ యొక్క వరలక్ష్మి వ్రతం స్పెషల్లో కూడా అంత చక్కగా పండుగ వాతావరణం లాగా ఆ పూల డెకరేషన్స్ కానివ్వండి, ఆ పూజలు నిజంగా చాలా బాగా మనసుని ఆకట్టుకున్నాయనే చెప్పొచ్చు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి అందరినీ వరలక్ష్మి వ్రతం స్పెషల్లో ఇక మీరేమైనా కోరికలు ఉంటే కోరుకోండి అని చెప్పగానే ఇక ఫస్ట్ వచ్చేసరికి జ్యోతి గారు వచ్చేసి అదే శివజ్యోతి గారు వచ్చేసి ఈ యొక్క అవినాష్ మాత్రం ఇంకొకసారి ఈ యొక్క స్టార్ మా పరివారంలో నాకు కనపడకుండా ఉండాలని నేను కోరుకుంటున్నానని చెప్పగానే ఇక అవినాష్ అయితే షాక్ అయిపోతాడు అనమాట, ఏంటి ఈమె నా మీద పడింది అన్నట్టుగా. ఇక నెక్స్ట్ వచ్చేసరికి kavya గారు వచ్చేసరికి ఈ అవినాష్ అండ్ హరి వల్ల నేను స్టార్ మా పరివారంకి ఎప్పుడొచ్చినా చాలా ఇబ్బంది పెడుతున్నారు వీళ్ళిద్దరూ, నెక్స్ట్ నేను వచ్చేసరికల్లా ఇమ్మాన్యుయల్ ఉంటే బాగుంటుందని ఆమె అయితే కోరిక కోరుకొని ఒక కాయిన్ని విసిరేస్తే అక్కడ ఒక బిందె లాంటిది ఉంటే దాంట్లో కాయిన్ పడితే వాళ్ళ కోరికలు నెరవేరుతాయి అనమాట. శివజ్యోతి గారిది పడిందో లేదో తెలియదు కానీ kavya గారిది మాత్రం ఖచ్చితంగా పడింది. అంటే ఇమ్మాన్యుయల్ రావాలన్న కోరిక తీరుతుంది అన్నట్టుగా అందరూ అయితే నవ్వుకుంటూ ఉంటారు. ఇక నెక్స్ట్ వచ్చేసరికి మన మహేశ్వరి గారు మహేశ్వరి వచ్చేసి రోహిణిని అందరూ పాలేరుగా చూస్తారు, నేనైతే రోహిణిని ఒక యాంకర్గా చూడాలనుకుంటున్నాను అని చెప్పేసి కాయిన్ అయితే ఇసిరేసద్ది. అది కూడా దాంట్లో కాయిన్ ఆ బిందెలో పడుతుంది. ఇక చూసుకోండి అసలు శ్రీముఖిని పక్కకు నెట్టేసి ఇక రవి సారీ హరి అండ్ అవినాష్ ఇద్దరు కూడా రోహిణిని ఆ సీట్ దగ్గర నుంచి తీసుకుని వచ్చి యాంకర్ ప్లేస్లో నిలబెట్టి నిజంగా ఆ అమ్మాయిని పొగుడుతూ ఉంటారు. ఇక శ్రీముఖి అయితే కోపంతో వెళ్ళిపోతూ రే ఏంట్రా మీరు ఇలాగున్నారు అని చెప్పేసి వెళ్ళిపోతుంటే ఎవరు ఆపట్లేదే అని చెప్పేసి మళ్ళీ బాధపడుతూ ఏంట్రా ఎవరు నన్ను ఆపట్లేదు, నేను వెళ్ళిపోతుంటే ఇక మీకు కొత్త యాంకర్ దొరికిందా అని చెప్పేసి నన్ను వదిలేశారా అని నవ్వుకుంటూ ఉంటుందన్నమాట. ఇక మళ్ళీ తిరిగి వచ్చేస్తుంది. నెక్స్ట్ వచ్చేసరికి ఇక రోహిణిని అయితే అవినాషు హరి ఎలా పొగుడుతుంటారంటే అసలు ఒక ఎమ్మెల్యే ఎంపీని ఎలా పొగుడుతూ ఉంటారో కొన్నిసార్లు బయట ఆ స్టేజెస్ మీద అట్లాగే ఇంకా రోహిణిని పొగుడుతుంటే రోహిణి చాలా మురిసిపోతూ అబ్బా ఎంత బాగుంది అసలుకి ఈ యొక్క మాటలు అన్నట్టుగా చూస్తూ ఉంది. ఇక నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా గేమ్స్ దగ్గరకు వచ్చేసరికి పైన నుండి పూలన్నీ వేస్తూ ఉంటారు. వాటిని కొంగులతో ఎవరు అయితే ఎక్కువ పట్టుకుంటారో, what ever అక్కడ ఉన్న క్లాత్స్ కానీ ఎట్లయినా కానీ ఎవరు ఎక్కువ పట్టుకుంటారో వాళ్ళ టీం గెలుస్తుంది అన్నట్టుగా అయితే చెప్పేస్తారు. ఇక ఆ పెళ్ళైన వాళ్ళంతా ఒక సైడు, పెళ్ళికి కావాల్సిన వాళ్ళంతా ఒక సైడు ఉంటారు. ఇక సింధూరా గారు అయితే నిజంగా ఈమెని నేను ఆ ఒక్కటి అడక్కు సీరియల్లో చూశాను. నిజంగా ఆమె అంటే నాకు చాలా ముచ్చటగా చాలా బాగా అనిపిస్తుంది. ఆమె ఫస్ట్ టైం స్టార్ మా పరివారంకి రావడం, కానీ ఎంత చక్కగా పడుతుందంటే, ఇక శ్రీముఖి అయితే ఫస్ట్ టైం సింధూరా నువ్వు రావడం, కానీ ఎంత చక్కగా అన్ని పూలు నువ్వే పట్టేసినట్టున్నావు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక రోహిణి కూడా చాలా పూలే పడుతుంది, కానీ రో రోహిణి పట్టిన పూలన్నీ పైకి చల్లేసేసి గెలిచింది వీళ్ళే అని చెప్పేసి మన శ్రీముఖి అయితే డిక్లేర్ చేసేస్తుంది పెళ్ళైన వాళ్ళని. ఇక దీంతో ఇక రోహిణి కోపం వచ్చి ఎప్పుడూ మోసం చేస్తూనే ఉంటావు, ఇంట్లో వాళ్ళు మమ్మల్ని మోసం చేస్తున్నారు, నువ్వు కూడా మోసం చేస్తున్నావు అన్నట్టుగా చెప్తూ ఉంటుంది రోహిణి అయితే మాత్రం. దీంతో పెళ్ళైన వాళ్ళంతా గెలుపు మాదే అన్నట్టుగా హ్యాపీగా ఉంటారు. ఇక రోహిణి కూడా వాళ్ళ మీద పూలు చల్లుతూ పొండి మీకే మీరే తీసేసుకోపోండి పాయింట్ అని చెప్పేసి చెప్తూ ఉంటుంది. దీంతో ఇక సింధూరాన్ని తీసుకొని ఇక శ్రీముఖి అయితే ఆ యొక్క మనీ ఉన్నటువంటి ఆ బోడియంలోకి వెళ్ళిపోతుంది. ఎందుకంటే ఫస్ట్ టైం సింధూరా వచ్చింది కాబట్టి తనే ఎక్కువ పూలు పట్టింది కాబట్టి తనని తీసుకొని వెళ్ళిపోతుంది. ఇక అక్కడ కూడా బీలో ట్వంటీ ఫైవ్ థౌజండ్ ఉందని చెప్పేసింది ముందుగానే, అంటే ఇది చూపించి దీన్నే తీసుకో అని చెప్పి మళ్ళీ జీరో దగ్గరికి వెళ్ళి ఇదైనా కావాలంటే తీసుకో అన్నట్టుగా చిన్నగా చెప్తుంది. ఇక ఆన్సర్ తెలిసిపోతే వాళ్ళు ఎందుకు జీరోని తీసుకుంటారు, ట్వంటీ ఫైవ్ థౌజండ్నే తీసుకొని బయటకైతే వచ్చేసారు. కానీ మళ్ళీ శ్రీముఖి ఏమీ తెలియనట్టుగా అక్కడ ఏం తీసుకొచ్చావు సింధూరా నువ్వు, మరి ట్వంటీ ఫైవ్ థౌజండ్ తీసుకొచ్చావా లేదా, చాలా టెన్షన్గా ఉంది అని ఇట్లా అంటూ ఉంటే ఇక మిగిలిన వాళ్ళంతా రోహిణి అయితే దాన్ని ఎలాగ తను లోపల ఎలా చేసిందో బయట తను యాక్ట్ చేసి చూపిస్తూ నిజంగా చాలా అంటే చాలా ఫన్గా అయితే ఈ వారం ఉండబోతుంది. ఇక శ్రీముఖిని అయితే అసలు తను ఆడిందే ఆట అన్నట్టుగా స్టార్ మా పరివారం అయిపోయింది. ఇక దీంతో అవినాష్ కూడా ఈ శ్రీముఖిని ఎలా తిడుతున్నాడంటే, నువ్వు నాటకాలు ఆడి అన్నీ చెప్పేస్తావు, మళ్ళీ ఏమో బయటకు వచ్చి ఏమీ తెలియని దానిలాగా యాక్ట్ చేస్తున్నావు అని చెప్పి చాలా ఫన్ అయితే చేస్తూ ఉంటాడు. సూపర్గా ఉంటుంది ఎపిసోడ్.
I hope ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.